హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో చక్రతీర్థం గురించి తెలియచేస్తున్నాము. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నైమిశారణ్యంలోని తీర్థాన్ని చక్రతీర్థం అంటారు. కానీ పూరీక్షేత్రం సమీపంలో జగన్నాథుని కథనంతో సంబంధమున్న చక్రతీర్థమనే పుణ్యతీర్థం ఉన్నది. భక్తులు తమ పూరీ యాత్రలో జగన్నాథుని దర్శనం మరియు జగన్నాథ రథయాత్రతో యాత్ర సుసంపన్నమైందని భావిస్తారు. జగన్నాథ ఆలయం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న చక్రతీర్థంతో పాటు ఆలయ ప్రాంగణంలోని విమలాదేవి శక్తిపీఠంతో సంబంధం కలిగి ఉంది. విమలాదేవి శక్తిపీఠం మరియు బేడిహనుమాన్ ఆలయం గురించి ప్రత్యేక కథనములు ఇదే పూరీ యాత్రలో లభ్యముగా ఉన్నవి. చక్రతీర్థంలో నృసింహ దేవాలయం ఉన్నది. నృసింహ దేవాలయాన్ని చక్రనృసింహ దేవాలయం, చక్రనరసింహ దేవాలయం మరియు చక్రనారాయణ దేవాలయం అని కూడా పిలుస్తారు. విష్ణువు లేదా జగన్నాథుని ప్రధాన ఆయుధమైన సుదర్శన చక్రాన్ని పోలిన పెద్ద చక్రం నల్ల గ్రానైట్తో చేసిన గర్భగుడిలోని నీటిలో పూజించబడుచున్నది. గర్భాలయంనందు నీటి మధ్యలో ఉన్న నారాయణుని విగ్రహాన్ని చక్రనారాయణుడని పిలుస్తారు. భక్తులు ఆలయమందలి ప్రధాన దేవతలు అభయనృసింహ, చక్ర నృసింహ మరియు లక్ష్మీ నృసింహలను జగన్నాథాలయంలోని బలభద్ర, సుభద్ర మరియు జగన్నాథులని నమ్ముతారు. పురాణాల ప్రకారం త్రిమూర్తులు బ్రహ్మచక్ర నృసింహుడిగా, విష్ణువు లక్ష్మీ నృసింహుడిగా మరియు శివుడు అభయ నృసింహుడిగా నృసింహ ఆలయంలో స్థాపించబడ్డారని నమ్ముతారు. స్థలపురాణం ప్రకారం ఒకసారి పూరీ తీవ్ర తుఫానునకు లోనుకాబడి తుఫాను ప్రభావం వలన జగన్నాథాలయం పైభాగంలో ఉన్న నీలచక్ర అనే చక్రం ప్రతిష్ఠించిన స్థలం నుండి స్థానభ్రంశం చెంది ఆకాశంలోకి ఎగిరి చివరకు చక్రతీర్థం వద్ద భూమిని తాకింది. జగన్నాథ ఆలయంలో దేవతలైన జగన్నాథ, సుభద్ర మరియు బలభద్ర చెక్క విగ్రహముల ప్రథమ పర్యాయం తయారు చేయుట కొరకు ఉపయోగించు దారుచెక్క సముద్రం నుండి చక్రతీర్థం వద్ద నేలను తాకినట్లు స్థానిక కథనం. సముద్రుని కుమార్తె మరియు మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి నివాసంగా చక్రతీర్థానికి మరో ప్రాముఖ్యత ఉంది. చక్రతీర్థ ఆలయానికి జగన్నాథ్ ఆలయంతో సన్నిహిత సంబంధముంది. ఆగ్నేయమాల జగన్నాథుని నుండి నృసింహ భగవానుడికి వస్తుంది. ఆలయంలో సాంప్రదాయ వస్త్రధారణ పాటించబడుతుంది. మగవారు ఫాంటు, షర్టు, కుర్తా, పైజమా మరియు ఆడవారు చీర లేదా లంగా, ఓణీ ధరించవలసి ఉంటుంది. కురుచ దుస్తులు అనుమతించబడవు. మార్కండేశ్వర శివాలయం సుమారు 1000 సంవత్సరముల పురాతనమైనది. మార్కండేశ్వర శివాలయం పూరీపట్టణంలో జగన్నాథ ఆలయానికి ఉత్తరంగా మార్కండేశ్వర కోనేరు పక్కన ఉంది. మార్కండేశ్వర ఆలయం మార్కండేయ మహర్షి శివుని గూర్చి తపస్సు చేసిన ప్రదేశం. మహర్షి మర్రియాకుపై సముద్రంపై తేలియాడుతున్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యపోయాడు. విష్ణువు మహర్షికి సందేహనివృత్తి చేశాడు. కోనేరు యొక్క దక్షిణ భాగంలో పర్యాటకుల కోసం స్నానఘట్టాలు ఏర్పాటు చేయబడ్డాయి.
కోనేరు మెట్లపై పిండదానం మొదలైన పితృకార్యక్రమాలు చేస్తారు. యజ్ఞ నృసింహ ఆలయం పూరిలో ఇంద్రద్యుమ్న కోనేరు తూర్పున ఉంది. స్కాందపురాణంలో ఇంద్రద్యుమ్నుడు నీలకంఠేశ్వరాలయం దగ్గర 1000 ఏళ్లపాటు అశ్వమేధయజ్ఞం చేయడానికి ఏర్పాట్లు చేశాడని వర్ణించబడింది. నారద మహర్షి సలహా మేరకు ఇంద్రద్యుమ్నుడు నల్లరాతితో నృసింహ ప్రతిమను తయారుచేసి నల్లచందనం చెట్టు కిందుంచి పూజించాడు. ఆలయం ముందు అశ్వమేధయజ్ఞం జరిగిందని అందువల్ల స్వామిని యజ్ఞ నరసింహ అని పిలుస్తారని కథనం. కోనేరులో స్నానం చేసి శ్రీనీలకంఠేశ్వరుడు, యజ్ఞనరసింహుడు మరియు పంచముఖి హనుమంతుని దర్శనం చేసుకుంటే భక్తులు పుణ్యఫలాన్ని పొందుతారు. నృసింహ ఆలయంలో నరసింహ జయంతి, శాతపురి అమావాస్య మొదలైన ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుపుతారు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.